మీడియా అంటే ఫోర్త్ ఎస్టేట్. ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో మీడియా అనేది ఎనలేనిటువంటి విలువైనటువంటి పాత్ర పోషించేది. కానీ దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అవినీత కరపత్రిక మాదిరిగా ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నటువంటి ఛానళ్ళు సాక్షి, ఆ అవినీతి పత్రిక ద్వారా రోజు కూడా ప్రభుత్వం మీద ప్రజల మీద విషం పూచేటువంటి విధంగా పనిచేస్తున్న విషయాన్ని కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఏదైతే మీ అందరికీ తెలుసు ఒక రాజధాని, ఎందుకంటే ఆ రోజు రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో రాజధాని ఎక్కడుందో కూడా చెప్పకుండా విభజన చేసినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 13 ఉమ్మడి జిల్లాలకు మధ్యగా ఉన్నటువంటి అమరావతి, ఆ అమరావతి కూడా మీ అందరికీ తెలుసు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా రాజధానికి 30,000 ఎకరాలు పైబడి ఉండాలి, గుంటూరు విజయవాడ మధ్య రాజధాని ఉండాలని కోరుకుంటున్నానని సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. మరి అటువంటి రాజధానిని అమరావతిని మరి చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా మరి 33,000 ఎకరాలు ఒక లాఠీ ఛార్జీ లేకుండా, ఒక చిన్న నిరసన లేకుండా మరి 33,000 ఎకరాలు రాజధాని కోసం మరి భూసేకరణ, మరి ల్యాండ్ పూలింగ్ జరిగింది అని అంటే అది ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, విశ్వాసం ఒక కారణం. రెండవది, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గూడు నీడ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో అమరావతి రైతులు తమ విలువైనటువంటి భూముల్ని సైతం త్యాగం చేసి ఈ రాష్ట్రానికి ఇస్తే, మరి అటువంటి త్యాగం చేసినటువంటి రైతు కుటుంబాల్ని ఈవేళ అవమానపరిచేటువంటి విధంగా, అవహేళన చేసేటువంటి విధంగా, వాళ్ళ వ్యక్తిత్వాన్ని, మహిళల వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేటువంటి విధంగా ఈరోజు వైసీపీ వాళ్ళ ఏదైతే అవినీతి సాక్షి పత్రిక ముసుగులో, మీడియా ముసుగులో మరి ఈరోజు మరి ఆ యొక్క కించపరిచేటువంటి విధానం ఏదైతే ఉందో ఇది రాజధాని రైతుల మహిళలకు సంబంధించిందే కాదు, యావత్తు మహిళా లోకాన్ని కించపరిచేటువంటి విధంగా ఈవేళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు ఆ అవినీతి పత్రిక, అవినీతి ఛానల్లో మరి ఏదైతే రాజధానిని ఉద్దేశించి వేసీల రాజధాని అని మరి ఈవేళ గర్వంగా చెప్పుకునేటువంటి అమరావతి రాజధానిని ఉద్దేశించి మాట్లాడడం, ఎందుకంటే ఈవేళ రాజధాని అంటే ఉపాధి ఉద్యోగ అవకాశాల కల్పన. ఈవేళ హైదరాబాద్ ఉంది, తెలంగాణ ఈరోజు మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ఉంది అని అంటే హైదరాబాద్ నుంచి 62% ఆదాయం వస్తాం వల్ల ఈరోజు తెలంగాణ మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ఉంది. అటువంటి రాజధాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలని చంద్రబాబు నాయుడు గారు ఆశించడం, దానికి అనుగుణంగా విలువైనటువంటి భూముల్ని ఈ యొక్క రాష్ట్రం కోసం త్యాగం చేసి రైతులు ఇస్తే, అటువంటి రైతు కుటుంబంలో ఉన్నటువంటి మహిళలను ఉద్దేశించి అత్యంత నీచంగా మాట్లాడేటువంటి పరిస్థితి మరి ఆ ఛానల్లో ఆ కృష్ణరాజు గారు ఒక విశ్లేషి కూడా ముసుగులో మహిళల్ని కించపరిచేటువంటి విధంగా మాట్లాడుతూ ఉంటే మరి కొమ్మినేని శ్రీనివాసరావు గారు, మరి ఆయన సీనియర్ పాత్రికేయుడు, మరి ఆయన కూడా వారిస్తున్నట్టు నటిస్తూనే మళ్ళీ ఆయన్ని ఎంకరేజ్ చేయడం కూడా, ఎస్ నేను కూడా న్యూస్లో చూశాను, పేపర్లో చూశాను అని మళ్ళీ ఒక పక్కన మళ్ళీ ఆ ఇష్యూని కూడా, అంటే ఎంత అన్యాయంగా, అంటే ఈ రోజనే కాదు, నేను కూడా ఆ రోజు రాజధాని రైతుల ఉద్యమంలో చూసాం, మహిళల చీర కుచ్చిళ్ళు పట్టుకుని ఆ రోజు ఆ గత ప్రభుత్వంలో హింసించినటువంటి పరిస్థితి చూసాం. మహిళా రైతులని కూడా చూడకుండా లాఠీ చార్జీలతో ఆ రోజు విచ్చలవిడిగా వారి మీద దాడి చేసినటువంటి పరిస్థితి గత పాలనలో చూసాం. మళ్ళీ ఈరోజు మళ్ళీ అదే విషయంతో మళ్ళీ ఈరోజు మీడియా ముసుగులో ఆ సాక్షి ఛానల్, సాక్షి పత్రిక ఈరోజు ఇటువంటి పరిస్థితులకి దుస్థితికి తాడ్పడుతుంది. అందుకే ఈ ప్రభుత్వం మరి ఏదైతే ఇటువంటి దుశ్చర్యలు ఎక్కడ కూడా మరి విస్మరించకుండా, ఏదైతే మహిళలంటే మనలో సగం, సమాజంలో సగం, ఆ మహిళలకు గౌరవం ఏమాత్రం భంగం కలిగినా కూడా ఈ ప్రభుత్వం సహించదు. ఎందుకంటే మీ అందరికీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అంటే మీ అందరికీ తెలుసు, ఎక్కడ దేవతలు సంచరిస్తారో అక్కడ మహిళలు మరి క్షేమంగా ఉంటారనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ప్రభుత్వం. అంచేత ఖచ్చితంగా ఏదైతే ఈ యొక్క మహిళలను కించపరిచేటువంటి విధంగా, యావత్తు మహిళా లోకాన్ని అవమానపరిచి అవహేళన చేసేటువంటి విధంగా, మహిళల వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేటువంటి విధంగా ఎవరైతే ఆ యొక్క పాత్రికేయులు కానీ అదేవిధంగా ఛానల్ కానీ ఎవరైతే ఉందో వాళ్ళ మీద తీవ్రమైనటువంటి మరి చర్యలే తీసుకోవాలని మహిళల యొక్క డిమాండ్కు అనుగుణంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తాం.
సార్, కుట్రకోణం కూడా ఉండొచ్చు అని చెప్పి కూడా.
అంటే ఏదైతే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజనే కాదు, గతంలో కూడా రాజధాని మీద ఇట్లా విషం చిమ్మేటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. ఆ రోజు రాజధానిలో తోటలను తగలబెట్టారు, రాజధానిలో మహిళల మీద ఇప్పుడు నేను చెప్పినట్లుగా మరి ఆ రోజు లాఠీ చార్జీలు చేశారు, చీర కుచ్చిళ్ళు పెట్టుకుని లాగినటువంటి పరిస్థితులు చూసాం. అదేవిధంగా ఇక్కడ శ్మశానం అన్నారు. ఇట్లా ఎప్పుడు కూడా అధికారం ఉన్నంత కాలము కూడా రాజధాని మీద విషం కక్కుతూనే ఉన్నారు. అదేవిధంగా ఆ రోజు మరి ఎంత విచిత్రం అంటే ఆ రోజు రోజా గారు కానీ మంత్రులు కానీ వాళ్ళందరూ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి మగాడు, అందుకే ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాడు, అమరావతి రాజధాని ఒక అంగుళం కూడా కదలదని ఆ రోజు ఎన్నికల ముందు చెప్పారు. ఎన్నికలైన తర్వాత అమరావతి కాదు 3 ముక్కలు అన్నాడు. కొన్ని 3 ముక్కల్లో అయినా ఏ ముక్కలైనా ఒక ఇటుకు పెట్టాడా రాజధాని పేరు చెప్పి? మరి 5 సంవత్సరాలు రాజధాని ఏది అని ఒక 10వ తరగతి విద్యార్థిని ప్రశ్న అడిగితే చెప్పలేనిటువంటి స్థితికి ఆ రోజు 5 సంవత్సరాలు నెట్టేసినటువంటి పరిస్థితి మీ ప్రభుత్వం అనేది. మళ్ళీ ఈరోజు మళ్ళీ మహిళల్ని కించపరిచేటువంటి విధంగా, అగౌరవపరిచేటువంటి విధంగా, అది కూడా వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం. ఎందుకంటే వాళ్ళ ఛానల్లో జరిగినటువంటి ఆ సంభాషణ కానీ ఆ విశ్లేషణగా చూస్తూ ఉంటే ఆ మహిళలు సిగ్గుతో తలంచుకునేటువంటి పరిస్థితి, ఛానళ్ళు కట్టేసేటువంటి పరిస్థితి, టీవీ ఆఫ్ చేసేటువంటి పరిస్థితి మరి ఈవేళ దాపురించింది అని అంటే ఎంత అన్యాయం. మరి ఇంత సంఘటన జరిగినా కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి కానీ లేదా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సతీమణి భారతీరెడ్డి కానీ ఈవేళ వచ్చి కనీసం సమాజానికి క్షమాపణలు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది అని అంటే ఎంత అహంకారంతో, ఎంత అహంభావంతో జగన్మోహన్ రెడ్డి కానీ భారతీరెడ్డి గాని వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ ఛానల్ అది, వాళ్ళ ఛానల్లో జరిగినటువంటి కార్యక్రమం. అందులో కొమ్మినేని శ్రీనివాసరావు అని అంటే ఆయన ఎవరో కూడా మీడియా కింద విశ్లేషకుడి కింద చూడరు, జగన్మోహన్ రెడ్డి అనుసీయుడి కిందే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని చూస్తారు. అంచేత ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించవలసింది భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారే. అంచేత ఖచ్చితంగా మరి ఈవేళ ఈ చట్టం లేకపోతే ఈ ప్రభుత్వం ఎట్లా ఉన్నా రేపు భవిష్యత్తులో మహిళలు ఎవరు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి కానీ భారతిరెడ్డి కానీ క్షమించారు, అంతటి తీవ్రమైన నేరం ఆరోపణలు ఈరోజు చేశారు అనేటువంటి విషయాన్ని కూడా సందర్భం తెలియజేస్తుంది.